మేము ఈరోజు అయితే పూజ చేసుకున్నాం మార్నింగే. ఇంకైతే భోజనానికి అయితే రెడీ అయిపోయినాం అనమాట. ఎప్పుడైనా సరే మేము పండగలకి వస్తే ఇలాగే సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. అందరూ ఒకే చోట కలిసి ఇలా భోజనం చేయడం అనమాట మాకు పండగ. ఎప్పుడైనా సరే ఉమ్మడి ఫ్యామిలీ అంటే ఇలాగే ప్రేమ అనురాగాలు అయితే ఉంటాయి. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటే చాలా గొప్ప ప్రేమ అయితే దొరుకుతుందన్నమాట. ఇదంతా మా ఫ్యామిలీ. ఎప్పుడైనా పండగకు వచ్చినప్పుడు ఇలాగే ఉంటుందన్నమాట. అదే తమ్ముళ్ళు చూస్తే అర్థమవుతుంది కదా, ఇలాగే మా అమ్మ నాన్నలు అనమాట వీళ్ళు. ఇలాంటి ప్రేమలు దొరకాలంటే అదృష్టం ఉండాలండి. కొంతమంది చేతులారా పోగొట్టుకుంటారు. అదైతే నేను పోగొట్టుకోను. మా అమ్మ అయితే మాట్లాడుతుంది.
నా భర్త, నా కొడుకులు, నా కోడళ్ళు, నా మనుమలు, మనుమరాళ్ళు, నా కూతుర్లు అంతా హ్యాపీగా ఉగాది చేసుకుంటున్నాము. ఇంతకంటే సంతోషము నాకు ఇంకేం అవసరం లేదు. అంతా క్షేమంగా దేవుడు పెడితే మాకు అంతే చాలు.
Very good claps.
మేము ఇప్పుడు ఇలాగే సందర్భాలు వచ్చినప్పుడు ఉపయోగించుకుంటాం అనమాట. ఇలా ఏ పండగకు వచ్చినా ఇలాగే చేసుకుంటాం. మా అమ్మ అయితే ఊరుకోదు కదా, ఇంకా ఏ అమ్మాయినా కానీ బిడ్డలంతా ఒక చోట ఉంటే దిష్టి అయిపోతుంది అనేసి ఇలాగే దిష్టి తీస్తుంది అన్నమాట. ఊరికే ఇలా చూపించడం అంటే ఇలాగే ఉంటారన్నమాట అందరూ ప్రతి ఒక్కరు. కాకపోతే ఇలాంటివి తెలియదు అన్నమాట చాలామందికి. ఇలాంటివి మిస్ చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా మిస్ చేసుకోకండి. ఇలాంటివి అయితే అరుదైన అవకాశాలు. ఇలాంటి వాటిని పోగొట్టుకోవడం చాలా సులువుగా, మళ్ళీ అదే ప్రేమను పొందాలంటే చాలా కష్టం అవుతుంది. అడ్జస్ట్మెంట్లు చాలా ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల అన్నదమ్ములు అయితే కలిసిమెలిసి ఉంటారన్నమాట. వీళ్ళే మా వాళ్ళకైనా అన్నదమ్ములు అయితే డివైడ్ అవ్వాల్సి వస్తుంది. కానీ వీళ్ళు ఏమంటే బాగా ఉన్నప్పుడే పిల్లలంతా ఎదిగినాక వాళ్ళు వాళ్ళు స్థిరపడి అంతా బాగా నవ్వుకొని ఉండినప్పుడే గొడవలు పడకుండా ముందుగానే అన్నమాట డివైడ్ అవ్వారు. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కలిసినా ఎటువంటి అపార్థాలు లేకుండా హ్యాపీగా ఉంటారు. ఇదే అండి మాకు సందడి. ఇది చాలామందికి తెలియకుండా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఎక్కువ దూరాలు అయితే అన్నదమ్ములకు కానీ అక్కచెల్లెళ్ళకు కానీ అపార్థాలు ఎక్కువైపోయి ఇలా కలిసి ఉండరు. ఇలా కలిసి ఉంటే చాలా ఉపయోగము, చాలా బలం వస్తుందన్నమాట. ప్రపంచాన్నే గెలిచేంత బలం వస్తుందన్నమాట. ఇటువంటిది ఎవరైనా కానీ మిస్ చేసుకోకండి. ఇలాంటి ఉమ్మడి కుటుంబాలు చాలా తెలియకుండా నాకు తెలిసినంత వరకు చాలా వరకే ఉన్నారనమాట. ఇది ఒక సాంప్రదాయం అంటే బయలుదేరేటప్పుడు అయితే ఈ తతంగం అయితే చేసుకుంటాము. ఉగాదికి గంగ జాతర ఉంటుంది. వీటికైతే ఇలాంటి కల్చరల్ మాకు ఉంటుంది అన్నమాట. ఇలా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, అన్నదమ్ముల ఆశీర్వాదాలు అయితే ఉంటాయన్నమాట. వీళ్ళంతా కూడా బావ అంటే తండ్రితో సమానం కాబట్టి వాళ్ళ ఆశీర్వాదాలు కూడా ఇంకా తీసుకుంటారు. మేము అందుకే అంటాను, ఎక్కడికి వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా మన కల్చర్ని మనం మర్చిపోకూడదు. నేను బయలుదేరాను అనమాట, చేసుకుంటూ ఉంటాను.
మాదంటిస్తేనే.
భవ్య సాయి శ్రీనే. అబ్బా.
ఈరోజైతే నా ఆనందానికి అవధులు లేవనమాట. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఇదే సెలబ్రేషన్స్ హ్యాపీగా ఉన్నాయి. మా పాప పుట్టినరోజు అయితే మార్చ్ 31 అనమాట. ఎప్పుడు స్కూల్కి హాలిడేస్ వస్తుంది అదేమో తెలియదు కానీ మార్చ్ 31 అంటే ఎప్పుడు స్కూల్ హాలిడేసే. ఉగాదికి కలిసి వచ్చిందనమాట ఈ బర్త్డే. ఇక్కడే సెలబ్రేషన్ చేసుకుని బయలుదేరదామనేసి ఇక్కడికైతే ప్లాన్ చేశాను అనమాట. మేమైతే ఇలాంటి అరుదైన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలనేసి ఇక్కడికే మేమైతే ఈ మా చెల్లి భర్త అందరూ అయితే కవర్ అయిపోయారనమాట. మార్నింగ్ లేని వాళ్ళంతా కూడా వాళ్ళ డాడీ కానీ వచ్చేసారనమాట. ఇదైతే మేము ఇలా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుని మా పుట్టింట్లోనే ఇంకా మేము కూడా ఊరికి బయలుదేరాను అనమాట. ఇదైతే చాలా సంతోషాన్ని అయితే ఎత్తుకుపోతాను అనమాట. నేను ఇటు నుంచి కనీసం ఎంత ఆనందం అంటే దాని అయితే చెప్పలేను అనమాట. అంత ఆనందం వస్తుంది నాకు ఇక్కడి నుంచి వెళ్ళానంటే. మళ్ళీ ఏదో పండక్కో పెళ్ళిళ్ళకి అనమాట కలిసేది మేము ఒక చోట. ఇకంతా సెలబ్రేషన్ అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళ వాళ్ళ గమ్యాలకి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నెరవేర్చడానికి అయితే బయలుదేరాలి కదా, తప్పదు కదా. ఇంకైతే మేమైతే నైట్ బయలుదేరేసామన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. 10:30 అయిపోయిందనమాట మేము ఇంటికి వచ్చేపాటికి. ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.